మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
శాస్త్రం ప్రకారం ఒక్కో రోజుకు ఒక్కో దేవుడు అధిపతిగా ఉంటారు. దీని వలన వారి ప్రభావం ఆ రోజంతా తప్పకుండా ఉంటుంది. అలాగే జ్యోతిష్యం ప్రకారం వారంలో ఒక్కో రోజు ఒక్కో రంగుకు ప్రాధాన్యత ఉంది. ఆ రోజు వేసుకునే దుస్తుల రంగు వలన మనకు చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. రంగులు వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తాయి, మనిషిని సంతోషంలో ముంచెత్తుతాయి. చాలా రంగుల్లో జబ్బులను నయం చేసే గుణం ఉంటుందని పరిశోధకులు చెప్తున్నారు. వారంలో ఉన్న 7 రోజుల్లో ఆ రోజుకు తగినట్టుగా ఆ రంగు దుస్తులను ధరించటం వలన అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. హిందూ పురాణాల ప్రకారం ఒక్కో రోజుకు ఒక్కో గ్రహం అధిపతిగా ఉంటుంది. కాబట్టి గ్రహాల ప్రభావం కూడా ఉంటుంది. మరి ఆదివారం రోజున ఏ రంగు దుస్తులు వేసుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రంలో సూర్యుడు మొదటి గ్రహం. సూర్యుని జ్యోతిష్య శాస్త్రంలో అధికంగా రవి అని పిలుస్తారు. ఆదివారానికి అధిపతి సూర్యదేవుడు. సూర్యుని ప్రభావం ఉండటం వలన వారు ఆత్మాభిమానంతో చురుకుదనంగా ఉంటారు. ఆదివారం రోజున ఆరెంజ్ రంగులతో కూడిన దుస్తులను లేదా వాటి షేడ్స్ కలిగిన దుస్తులను ధరించాలి. దీని వలన ఆ సూర్యుని అనుగ్రహం కలుగుతుంది. సూర్యుని అనుగ్రహంతో వారికి సంఘంలో మంచి పేరు లభిస్తుంది. ప్రతి పని సమయస్ఫూర్తితో చేసి విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా మంచి స్థానంలో ఉంటారు. సూర్యుడికి ప్రీతికరమైన ఆదివారం నాడు ఆదిత్య హృదయం, సూర్య అష్టకం, సూర్య అష్టోత్తర శతనామావళి వంటి స్తోత్రాలను పారాయణ చేస్తారు. విష్ణు సహస్రనామం పారాయణం, గాయత్రి మంత్రం కూడా సూర్యుడికి ఇష్టమే. సూర్యునికి త్రిసంధ్యలలోనూ సంధ్యావందనం చేయటం హిందూ సాంప్రదాయంలో ఒకటి. ఈ రోజున ఆరెంజ్ రంగు వస్త్రాలను ధరించి సూర్యదేవునికి త్రిసంధ్యలలో నమస్కరించుకొని సూర్య అష్టకాలను పారాయణం చేయటం వలన మీకు అఖండ ఐశ్వర్యం కలిగి తీరుతుంది. సూర్యుడికి సర్వరోగాలను నివారణ చేసే శక్తి ఉంది. శ్రీకృష్ణుడి కుమారుడైన సాంబుడు తనకు కలిగిన అనారోగ్యమును సూర్య స్తోత్రాలను జపించి పోగొట్టుకున్నాడని పురాణాలు చెప్తున్నాయి. కావున మీరు కూడా ఆదివారం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఆరెంజ్ రంగు వస్త్రాలు ధరించి సూర్య స్తోత్రాలను పఠించి పూర్ణాయుష్ కలిగి అఖండమైన ఐశ్వర్యంతో ఆనందంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.